హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు కొండ మీద ఉన్న కోదండరామయ్య ఈ గుడి అయితే మీకు చూపించబోతున్నాను. నేను వచ్చే దారి అయితే చాలా బురద బురదగా ఉంది, కానీ మీకు ఈ గుడి చూపించాలని ఎప్పటి నుంచో నా కోరిక. నేను వచ్చే దారిలో అయితే మనకి ఒక కొత్త గుడి ఒకటి కనిపించింది. అది ఒక పాముల పుట్ట. ఆ పుట్టలోంచి పాములు బయటకు వచ్చేటట్టు ఆ విగ్రహం అయితే చాలా బాగా కట్టారు. ఈ కొత్త గుడిలో ఉన్న అమ్మవారి పేరే శ్రీ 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 గూడుపమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడ మన చిన్నదొడ్డిగల్లు గ్రామంలో కొత్తగా ఈ సంవత్సరం అయితే ఈ గుడిని స్థాపించారు. ఆ అమ్మవారిని ఒక్కసారి చూసేద్దాం మరి. ఎట్టకేలకు ఎలాగైతే మనం కోదండరామయ్య గుడి, ఈ కొండ మీద ఉన్న కోదండరామయ్య గుడికి అయితే చేరుకున్నాము. మరి ఆ గుడి స్టార్టింగ్ ఒకసారి చూసేద్దాం. ఇక్కడైతే మనకి శ్రీ రామయ్య ఒక ఫోటో అయితే కనిపించింది. నేను వచ్చేది కొండ మీద కోదండరామయ్య విగ్రహం గురించి అయితే ఇక్కడ చాలా ఫోటోలు కనిపిస్తున్నాయి. ఈ కొండ మీద అయితే చాలా విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలన్నీ అయితే మీకు ఈరోజు నేను తప్పకుండా మొత్తం చూపిస్తాను. ఇక్కడ మన రాముల వారి ఒక పల్లకి, అంటే రాముల వారిని ఊరేగించే పల్లకి. ఈ కొండ క్రింద అయితే శివాలయం కూడా ఉంది. ఆ శివాలయంలో ఉన్న శివయ్య విగ్రహాన్ని అయితే మీకు చూపిందామని వెళ్ళాను, కానీ ఆ శివాలయానికి తాళం వేస్తుంది. బయట నుంచే వీడియో తీశాను. నాకైతే ఈ మెట్లు ఎక్కుతుంటే మన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అయితే నాకు తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి అయితే గుర్తుకొస్తున్నాడు. అలా ఉన్నాయి ఇక్కడ ఈ కొండ మీద మెట్లు అయితే. కొండపైకి వెళ్తుంటే నాకు కుడివైపు దుర్గామాత అమ్మవారి ఒక గుడి అయితే కనిపించింది. అటు వెళ్తున్నాను. ఇక్కడ వినాయక స్వామి, అలాగే కుమారస్వామి, అయ్యప్ప స్వామి, ఈ ముగ్గురు విగ్రహాలు అయితే ఇక్కడ కట్టారు. ఆ విగ్రహాలను అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఒకసారి. వినాయక రెండు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి. ఈ క్రిందికి వెళ్తుంటే నాకు శ్రీకృష్ణ స్వామి విగ్రహం అయితే కనిపించింది. ఇక దుర్గామాత అమ్మవారి గుడి కూడా చూసేద్దాం. శివాలయం మీద ఉన్న ఈ గోల్డ్ కలర్లో ఉన్న ఈ గోపురం నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కొండపైకి వెళ్ళాలంటే ఇంకా చాలా మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు ఈ గుడి చూశాను. అంటే చిన్నప్పుడు అంటే ఇంచుమించు ఒక 25 సంవత్సరాల క్రితం ఎప్పుడో ఈ గుడి చూశాను. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. అప్పటికి ఇప్పటికి కూడా ఈ గుడి అయితే కొంచెం డెవలప్ బాగా చేశారు. అయితే ఈ మెట్లు ఎక్కుతుంటే నాకు చాలా ఆయాసం వస్తుంది. నేను ఇంకొంచెం దూరం వచ్చేసరికి ఇక్కడైతే శివపార్వతులు విగ్రహాలు చాలా బాగా కట్టారు. ఆ విగ్రహాలను చూస్తే నాకు నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత అలా ఉన్నాయి నాకు ఆ విగ్రహాలను చూసి. మన వైజాగ్లో కైలాసగిరిలో విగ్రహాలు చూసినట్టు అనిపించింది ఈ రెండు విగ్రహాలను చూస్తే, అంతలా ఉన్నాయి. ఈ మార్గం మధ్యలోంచి అయితే వీడియో తీశాను. ఈ చిన్నదొడ్డిగల్లు గ్రామం అయితే ఇక్కడి నుంచి తీస్తే నాకు ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడి నుంచి ఎలా ఉందంటే ఇంకా కొండ పైకి వెళ్ళి తీస్తే ఈ లొకేషను ఇంకా చాలా బాగుంటుంది.
ఎట్టకేలకెలాగైతే మనం కొండ మీద ఉన్న కోదండరామయ్య ఈ గుడి దగ్గరికి అయితే చేరుకున్నాను. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ అయితే ఒక ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ స్తంభం చాలా హైట్ ఉంది. ఈ స్తంభం కొన్న ఆ గంటలు ఈ గాలికైతే సౌండ్ వస్తుంది. ఇంతకీ ఈ గుడి ఎక్కడ ఉన్నది అనేది ఇంకా మీకు చెప్పలేదు. ఈ గుడి మన అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్నదొడ్డిగల్లు గ్రామం, అంటే మన వేంపాడు టోల్గేట్ దగ్గరలో ఉంది ఈ చిన్నదొడ్డిగల్లు. మన ఈ చిన్నదొడ్డిగల్లు గ్రామం ఆనుకునే ఈ కొండ మీద ఈ కోదండరామయ్య గుడి అయితే ఉంది. ఈ గుడి ఈ పైనుంచి ఈ లొకేషను అయితే పైనుంచి తీసిన ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. అయితే కొంతమందికి ఈ గుడి గురించి తెలియదు. ఎందుకంటే కొంతమంది ఖాళీ చేసుకుని ఏదో విధంగా ఈ గుడికి రావడానికి అయితే వస్తారు. కొంతమంది అయితే రాలేరు. ఏదో ఇంటికాడ కొన్ని కొన్ని సమస్యల వల్ల రావడానికి అవకాశం లేకపోవడం వల్ల వెళ్దాంలే చూద్దాంలే అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఈ వీడియోలో మీరు చూస్తే మీరు ఈ గుడికి వచ్చినట్టే అనిపిస్తుంది. ఈ పైన తీసిన ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నీ కూడా ఈ నేను తీసిన ఈ వీడియోలో అయితే మొత్తం కనిపిస్తున్నాయి.
అయితే ఇలా మన మొబైల్తో కాకుండా ఒక డ్రోన్ కెమెరాతో ఈ కొండ మీద ఉన్న ఈ గుడులు, ఈ విగ్రహాలు మొత్తం తీస్తే ఇంకా హైలైట్ అనిపిస్తుంది ఈ గుడి అయితే. వీడియోలో ఈ కోదండరామయ్య గుడి బయట నుంచి తీసిన వీడియో ఇది. మీకు ఓన్లీ డైరెక్ట్గా దేవుడినే చూపించాను, కానీ ఈ గుడి చూపించలేదు. ఈ కొండ మీద నుంచి వచ్చే గాలికి ఆ ధ్వజస్తంభం యొక్క గంటలు ఎలా మోగుతున్నాయో ఒక్కసారి వినండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన Rebakaboys ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Rebakaboys ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరి ఇలాంటి ఇంకా ఎన్నెన్నో మీకు ఇలాంటి మన గుడులు, అలాగే ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసే ఇంకా ఎన్నెన్నో వీడియోలు మన ఛానల్లో అయితే ఇంకా అప్లోడ్ చేస్తాను. మరి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మీకు మంచి మంచి లొకేషన్స్ అన్నీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? Bye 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 bye.